Rajesh గారు, జీవి రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఫైబర్ నెట్ కార్పొరేషన్ ఎండి ఐఏఎస్ అధికారి మాట వింటలేదు అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన అక్రమాల మీద విజిలెన్స్ విచారణ జరుగుతుంటే దానికి కూడా హాజరు కాలేదు అని. గతంలో కూడా ఒకసారి ఆయన పనితీరు మీద అసంతృప్తి వ్యక్తం చేశారు ఈయన. చాలా శాఖల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది, సీనియర్ ఐఏఎస్లు మంత్రుల మాటలు వింటలేదని. కొన్నిసార్లు chandrababu naidu గారు ఇచ్చిన ఆదేశాలను కూడా కోల్డ్ స్టోరేజ్లో పెడుతున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకు ఈ ఐఏఎస్లు ఇట్లా ఉన్నారు? chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే చాలు, వీళ్ళు మాట వినరు, పైకి చూస్తారు, వీళ్ళ కొమ్ములు వస్తాయి. ఇది ప్రజల్లో ఉన్న అభిప్రాయం కూడా. ఇదే ఐఏఎస్లో ఏడాది క్రితం జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఏది చెప్తే అది చేశారు. అది భయం కావచ్చు, భక్తి కావచ్చు, లేదా బ్రైబ్ కావచ్చు. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు. మంత్రులు కూడా చాలామంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ పోకళ్ళకు కారణం ఏంటి?
ఒక రకంగా మన ప్రజాస్వామ్య వ్యవస్థలో అంతిమ నిర్ణయాధికారం ప్రజల చేత ఎన్నిక కాబడ్డ ప్రభుత్వానిది. పాలకులు తీసుకున్న నిర్ణయాలని అమలుపరిచే వ్యవస్థ ఎగ్జిక్యూటింగ్ వ్యవస్థ. అయితే ఇక్కడ మనకు ఒక సామెత ఉంది, కుక్క తోక నూపుతుందా తోక కుక్క నూపుతుందా అని చెప్పని. ప్రజల చేత ఎన్నిక కాబడ్డ ప్రభుత్వాన్ని ఐఏఎస్ అధికారులు నిర్దేశిస్తున్నారా? పాలకులు తీసుకుంటున్న నిర్ణయాన్ని అమలు చేయాల్సిన ఐఏఎస్ అధికారులు పాలకుల నిర్ణయాలని యథావిధిగా అమలు పరుస్తున్నారా? ఆల్ ఇండియా సర్వీస్ అధికారులుగా బిజినెస్ రూల్స్కి కట్టుబడి పనిచేయాలి, రూల్ ఆఫ్ లాకి లోబడి పనిచేయాలి, అందులో డౌట్ లేదు. అంటే పాలకులు తప్పుడు నిర్ణయాలు చేసినప్పుడు ఆ నిర్ణయాలని చక్కదిద్దాల్సిన బాధ్యత ఐఏఎస్ అధికారులది, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు. అది ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, ఐఎఫ్ఎస్ అయినా, ఐఆర్ఎస్ అయినా ఆ కన్సర్న్ అధికారులు పాలకులకి అంటే రూల్ ఫ్రేమ్వర్క్ని పరిచయం చేయాలి. ఆ బిజినెస్ రూల్కి లోబడి ఫైల్ డ్రాఫ్ట్ చేయించాల్సిన బాధ్యత అధికార వ్యవస్థది. అదే సందర్భంలో అంతిమ నిర్ణేతలు ఇక్కడ పాలకులు. అయితే ఈ మధ్యకాలంలో మనం గమనించుతున్నాం, పాలకులు తీసుకున్న నిర్ణయాలని అధికార వ్యవస్థ ధిక్కరిస్తుంది.
అంటే ఇక్కడ ఏంటి, బిజినెస్ రూల్స్ని, రూల్ ఆఫ్ లాని అమలుపరచాల్సిన స్థాయిలో ఉన్న అధికారులే ధిక్కరిస్తున్నారు. ఇది 100కి 100 పాళ్ళు రాజ్యాంగ ధిక్కరణ కిందగానే పరిగణించాలి మనం. రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం ప్రజల చేత ఎంపిక కాబడిన పాలకులు తీసుకున్న నిర్ణయాన్ని ధిక్కరించడం అనంటే రాజ్యాంగాన్ని ధిక్కరించడమే. ఒక్క క్షణం కూడా ఆ విధులలో కొనసాగే అర్హత వాళ్ళకి లేదు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో చాలా తప్పులు జరిగాయి, చాలా ఉల్లంఘనలు జరిగాయి, చాలా అవినీతి చోటు చేసుకుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ నిర్ణయాలని విజిలెన్స్ విచారణ ద్వారా తిరగదోడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ రోజు ఏం జరిగింది అనేది నిగ్గు తేల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిగ్గు తేలుస్తారు. అంతిమంగా తప్పు ఎవరు చేసినట్టు నిర్ధారణ అవుతుంది?
అధికారులే సంతకం
నోట్ ఫైల్ మీద సంతకం ఎవరు చేస్తే, అంటే ఇవాళ నిర్ణయం తీసుకున్న పాలకుల కన్నా కూడా నిర్ణయాన్ని అమలు చేసిన అధికారులు ఇవాళ బాధ్యులుగా నిర్ధారణ అవుతూ ఉన్నారు. సో ఇక్కడ ఏం జరుగుతుంది, ఆ రోజు పాలకులు వాళ్ళు నిర్ణయాలు చేశారు, ఆ నిర్ణయాల్ని అమలుపరిచిన పాపానికి మేం దోషులుగా నిర్ధారణ అవుతున్నాం అని చెప్పని వీళ్ళని వీళ్ళు కాపాడుకునే ప్రాసెస్లో భాగంగా విచారణకు సహకరించడం లేదు.
అంటే ఆ రోజు చేయకుండా ఉంటే అసలు ఏ కూడా ఉండదు కదా.
అదే
ఆ రోజు డబ్బులు కాసిపడే, మెయిన్గా డబ్బులు కాసిపడే, ఇంకా వేరే ఆప్షన్ కూడా లేదు. లంచాలకు ఆశపడి ఒక్కొక్క ఐఏఎస్ తరాలకు తరబడి సంపాదించుకున్నారు గత 5 ఏళ్ళు అన్న ఆరోపణ ఉందండి. ఆ రోజు డబ్బుల కోసం సంతకాలు పెట్టారు, ఇవాళ దొరకకుండా ఉండటం కోసం వాళ్ళ తోలు కాపాడుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు.
మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా నేను. అధికార మార్పిడి జరిగే మీన్ టైంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఓటమి చెంది జూన్ 4వ తారీఖు ఎన్నికల ఫలితాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఓటమి చెందింది. జూన్ 12 ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టింది. ఈ మధ్యకాలంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించిన ఫైళ్ళని బెజవాడలోనే కృష్ణా ఒడ్డు మీద గుట్టగా పోసి తగలబెట్టారు.
అవును, తగలబెట్టారు. అవును,
ఆ తగలబెడుతున్న సందర్భంగా ఆ తగలబెడుతున్న డ్రైవర్ని అక్కడ స్థానికులు పట్టుకొని పోలీసులకు అప్పచెప్తే అతను చెప్పింది ఏంటి, మా చైర్మన్ సమీర్ శర్మ గారు ఆదేశాల మేరకే మేము తగలబెట్టడానికి వచ్చామని చెప్పని చెప్పారు.
మా సారే తగలబెట్టమన్నాడు, తగలబెడుతున్నాం అన్నాడు. అవును,
అతను ఫార్మర్ చీఫ్ సెక్రటరీ, ప్రస్తుతం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ హోదాలో ఫైళ్లను తగలబెట్టమని చెప్పని ఆదేశాలు ఇచ్చాడు. ఏం చర్యలు ప్రభుత్వ పరంగా తీసుకున్నారు ఈరోజుకి అతని మీద?
అంటే ప్రభుత్వం చర్యలు తీసుకోవడంలో మీనమేషాలు లెక్క పెడుతుంది. chandrababu naidu గారు అధికారుల జోలికి వెళ్ళరు, chandrababu naidu గారిది మెతక వైఖరి, ఇదే చెప్పుకోవాలి ప్రతిసారి.
అవును, ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే రౌతు మెత్తనైతే గుర్రం మూడు కాళ్ళ మీద నడిచింది అని చెప్పని పాలకుడు కఠినంగా ఉన్న సందర్భంలో రూల్స్ని అతిక్రమించి కూడా తప్పులు చేశారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో. ఇవాళ chandrababu naidu గారు మీకు స్వేచ్ఛనిస్తున్నా, మీ చదువుని, మీ పరిజ్ఞానాన్ని, మీ అనుభవాన్ని రాష్ట్రహితం కోసం, ప్రజల హితం కోసం నేను వాడుకుంటా, మీరు నాకు పాలనాపరంగా సహకరించండి అని చెప్పని పెద్ద మనిషి కబుర్లు చెప్తుంటే వీళ్ళకి ఒక అదే రకమైన అలసత్వం లాగా ఉంది.
పైగానే వీళ్ళు మంచి పాలనకు, సుపరిపాలనకు సహకరించకపోగా పాత పాపాలను కవర్ చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు.
అవును, నూటికి నూరు పాళ్ళు జీవీ రెడ్డి గారి ఆవేదన.
అది
ఎంత ధైర్యం, ఫైబర్ నెట్ చైర్మన్ హోదాలో జీవీ రెడ్డి గారు ఒక నిర్ణయాన్ని చేస్తే ఎండీగా ఉన్న దినేష్ కుమార్ అమలుపరచడా? ఒక్క క్షణమైనా సరే అతనికి ఆ పదవిలో కొనసాగే అర్హత ఉందా? ఇమ్మీడియట్గా ప్రభుత్వ పరంగా అతని మీద క్రమశిక్షణా చర్యలు తీసుకొని తీరాలి. ఈరోజు ప్రభుత్వం ద్వారా నియామకం చేపట్టబడ్డ చైర్మన్ని ఒక ఐఏఎస్ అధికారి ధిక్కరిస్తున్నప్పుడు రేపటి రోజున ఇదే ఒక రోల్ మోడల్గా, ఇదే ఒక ట్రెండ్ సెటర్గా రాష్ట్రంలో ఉన్న మిగిలిన అధికారులు ఎందుకు వ్యవహరించరు? ఏ కార్పొరేషన్ చైర్మను, ఏ మంత్రి,
ఇతని మీద చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా అదే జరుగుతుంది రాబోయే రోజుల్లో.
నూటికి నూరు రూపాయలు జరిగేది అదే. ఇవాళ దినేష్ కుమార్ని గనక కట్టడి చెయ్యని పక్షంలో ఏ కార్పొరేషన్ చైర్మన్ ఇంకా స్వతంత్రించి నిర్ణయాలు చేయగలుగుతాడు? జరిగిన తప్పుల్ని కట్టడి చేసే ప్రయత్నం చేయగలుగుతారు? వ్యవస్థలను సమూలంగా ప్రక్షాళన చేసే ధైర్యం ఇవాళ ఏ కార్పొరేషన్ చైర్మన్ ఇంకా ధైర్యం చేసి చేయగలుగుతాడు? అంటే ఇక్కడ కార్పొరేషన్ చైర్మన్ తీసుకున్న నిర్ణయాన్ని ఆయన కింద ఎగ్జిక్యూటివ్ అధికారిగా పనిచేసే ఐఏఎస్ అధికారి ధిక్కరిస్తూ ఉన్నప్పుడు ఐఏఎస్ అధికారి తీసుకున్న నిర్ణయాల్ని అతని కింద సిబ్బంది ఎందుకు పరిగణలోకి తీసుకోవాలి? ఇవాళ ఇటువంటి వ్యవహార శైలి కంటిన్యూ అయితే అది మొత్తం వ్యవస్థ ప్యారలైజ్ అయిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అంటే పై వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని కింద వాళ్ళు అమలుపరచరు, ఈ కింద వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళ కింద వాళ్ళు అమలుపరచాలా?
అవును.
ఇవాళ అంతిమంగా ఎండి హోదాలో ఉన్న దినేష్ కుమార్ అయినా, అతని కింద పనిచేస్తున్న సిబ్బంది అయినా ఎవరైనా సరే ఇవాళ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వానికి జవాబుదారీ, అంటే అంతిమంగా ప్రజలకు జవాబుదారీ. ప్రజలు కట్టిన పన్నుల నుంచి ఈ వ్యవస్థలన్నీ చలామణి అవుతూ ఉన్నాయి. ఇవాళ వీళ్ళు పోషింపబడుతున్నది, వీళ్ళు పనిచేస్తున్నది ప్రజల కోసం. మాకు ఒక్క ఛాన్స్ తోటి అవకాశం ఇవ్వండి అని చెప్పని ఆ ఉద్యోగం దక్కించుకునే వరకేమో పరీక్షలు రాసి మా ప్రావీణ్యం చూడండి, మా పరిణతి చూడండి, మా అనుభవాన్ని చూడండి అని చెప్పని ఆ రోజేమో ఆ ఉద్యోగం దక్కించుకుంటారు. దక్కించుకున్న తర్వాత అదే ప్రజల నెత్తిన, అదే వ్యవస్థల నెత్తినెక్కి నాట్యం చేస్తామనంటే 100కి 100 రూపాయలు ఇది సమర్థనీయం కాదు.
నిన్న దీని మీద ఒక వీడియో చేశా ఈ అధికారుల మీద. చేస్తే నాకు కొంతమంది ఫోన్ చేసి ఆ వీడియో చూసిన తర్వాత, మీరు ఎక్కడో స్టేట్ సెక్రటేరియట్లో ఐఏఎస్లు పనిచేయట్లేదని చెప్తున్నారండి, గ్రామ సచివాలయాల్లో వార్డు సచివాలయాల్లో వాళ్ళు కూడా ఉద్యోగులు కూడా మా మాట వింటలేదు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అంటే చిన్న చిన్న ఉద్యోగులు కూడా వింటలేదు అని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి అంతటికి మూలం ఎక్కడుంది?
ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నిక కాపాడ్డ వ్యవస్థ సుపీరియర్గా ఫీల్ అవ్వనంత వరకు, ఆ సుపీరియర్గా ఫీల్ అవ్వాలి అని అంటే ఆ విధమైన స్వేచ్ఛ, వెసులుబాటు పాలకుడుగా ఉన్న chandrababu naidu గారు ప్రజాప్రతినిధులకు ఇవ్వాలి.
ప్రజాప్రతినిధులకు ఇవ్వాలి
లేనప్పుడు అంతిమంగా అధికార వ్యవస్థ సుపీరియారిటీ ప్రదర్శించడం అని అంటే అది ప్రజాస్వామ్యం ఎలా అవుద్ది? ఇవాళ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలని డీజీపీ గారు, చీఫ్ సెక్రటరీ గారు ధిక్కరించిన పక్షంలో అది ఆ పెయిన్ ఏంటనేది ముఖ్యమంత్రి గారికి తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును
కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళేటప్పటికీ అతి వినయం ప్రదర్శిస్తూ ఉన్నారు.
అవును.
ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే అతి వినయం ధూర్త లక్షణం అనేది కూడా సమాజంలో చాలా పాపులర్ నానుడి. ఇవాళ అతి వినయం ప్రదర్శించాల్సిన అవసరం లేదు. రూల్ ఆఫ్ లాకి కట్టుబడి పనిచేయండి. మిమ్మల్ని తప్పుడు పనులు చెయ్యమని చెప్పని ఏ పాలకులైనా సరే, ఏ ప్రజాప్రతినిధులైనా సరే మీకు సూచన చేస్తే దాన్ని ధిక్కరించండి. నోట్ ఫైల్ మీద దాన్ని మెన్షన్ చేయండి. గతంలో తప్పులు చేసిన సందర్భంలో, చేయాల్సి వచ్చిన సందర్భంలో, అక్కడ ప్రతిఘటన తెలియజేయాల్సిన సందర్భంలో మౌన ప్రేక్షకులుగా మారి ఆ తప్పులకి సహకరిస్తూ వచ్చారు. ఇవాళ ఆ జరిగిన తప్పుల్ని ఎత్తి చూపే ప్రయత్నం చేస్తుంటే ఆ తప్పులను కవర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. 100కి 100 రూపాయలు ఇది ఆక్షేపణీయం. ఖచ్చితంగా అధికార వ్యవస్థ ఇవాళ ప్రజాప్రతినిధులు మేము ధిక్కరిస్తున్నాం అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా ప్రజలలో గౌరవ మర్యాదలు పోగొట్టుకుంటున్నారు. ఒకసారి ప్రజలలో ఆ గౌరవ మర్యాదలు కోల్పోయిన నిమిషాన ప్రజలు ఈరోజు మీరు మిమ్మల్ని మీకు నిర్దేశిస్తున్న నాయకుల మాటలు మీరు విన్నప్పుడు మీరు తీసుకున్న నిర్ణయాల్ని ప్రజలు కూడా పాటించకపోతే అంతిమంగా అది వ్యవస్థలు ప్యారలైజ్ అయిపోవటానికి మార్గం సుగమవుద్ది.
కానీ ప్రాబ్లం ఏంటంటే దీని మూలంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు, వీళ్ళ వల్ల chandrababu naidu గారి ప్రభుత్వానికి చెడ్డ పేరు.
అవును
ఈ ఎఫెక్ట్ వీళ్ళ మీద, వీళ్ళేమో హ్యాపీగా డబ్బులు సంపాదించుకుంటారు, రిటైర్ అవుతారు, హైదరాబాద్లో విల్లాలు కొనుక్కొని ఉంటారు.
అవును అవును
ప్రభుత్వం మీద ఎఫెక్ట్ పడిద్ది. మళ్ళీ 2029లో జనం దగ్గరికి వెళ్ళాల్సింది ఆయనే కదా.
అవును. 100కి 100 రూపాయలు ఈ విషయంలో పాలకుడిగా chandrababu naidu గారు కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి.
జీవి రెడ్డి గారి ఆవేదనని అడ్రస్ చేసే సహేతుకమైన నిర్ణయం chandrababu naidu గారి ప్రభుత్వం వైపు నుంచి కనుక రాని పక్షంలో ఖచ్చితంగా అది అధికార వ్యవస్థలో మరింత ధిక్కార ధోరణి ప్రబలడానికి మార్గం సుగమవుద్ది.
ఓకే అండి, thank you.
Like, share and subscribe to Rajaneethi Channel.